పుణ్యకాలం, మహామంగళ గడియలు ఈరోజు ఒకసారి మన జీవితంలోకి వస్తే అంతా మారిపోతుంది. ఇది akshaya tritiya, క్షయించని ధనానికి, నిలిచిపోయే భాగ్యానికి సంకేతం. ఇది వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే మూడవ తిథి. అందుకే దాని పేరు తృతీయ. అక్షయ అంటే క్షయం కానిది, అంటే ఎన్ని ఎన్నటికీ తగ్గని దైవ అనుగ్రహం. ఈరోజు మీరు చేసే ప్రతి మంచి పనికి ఆ ఫలితాలు ఎన్నటికీ తగ్గవు. ఈరోజు మీరు మొదలుపెట్టే ప్రయాణం సుదీర్ఘంగా సాగుతుంది. ఇది సంపద కోసం కాదు, శుభత కోసం కాదు, ఇది శాశ్వతమైన శ్రేయస్సు కోసం. రెండు వేల ఇరవై ఐదులో akshaya tritiya మే రెండవ తేదీన వస్తుంది. ఈరోజు చంద్రుడు మరియు సూర్యుడు ఇద్దరూ ఒకే సమయానికి ఉజ్వలంగా కనిపించే అత్యంత పవిత్ర సమయం. అయితే ఈ akshaya tritiya వెనకాల ఎన్నో పౌరాణిక కథలు ఉన్నాయి. ఒక్కొక్కటి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానిలో మొదటిది కుబేరుడు. ఒకప్పుడు కుబేరుడు పరమ తపస్సు చేసి అహర్నిశలు భగవంతుణ్ణి ఆరాధించి ఆ తపస్సుకు ఫలితంగా దేవతలు అతనికి ఒక అద్భుతమైన పాత్రను వరముగా ఇచ్చారు. అదే అక్షయ పాత్ర. ఎప్పటికీ ఖాళీ అవ్వదు. ఆ పాత్రలో అన్నం ఉంటే ఆకలి తీరుతుంది. ఆ పాత్రలో దానం ఉంటే లోకానికి తృప్తి కలుగుతుంది. ఈరోజు ఆ అక్షయ పాత్ర ప్రసాదించబడింది. అందుకే ఈరోజు బంగారం కొనడం, కొత్త పనులు ప్రారంభించడం శుభంగా భావిస్తారు. మరొక కథనం ప్రకారం పాండవులు అడవిలో వనవాసం చేస్తున్న సమయంలో పాండవ యువరాజులు ఆహారం లేకపోవడం వల్ల ఆకలితో అలమటించేవారు. ఇది తెలుసుకున్న దుర్యోధనుడు పాండవులు వారికి సరైన ఆతిథ్యం ఇవ్వలేరని తెలిసి ఋషులను ఉద్దేశపూర్వకంగా వారి వద్దకు పంపాడు. అతనికి తెలియకుండానే పాండవులలో పెద్దవాడైన యుధిష్ఠిరుడు సూర్యదేవుణ్ణి ప్రార్థించాడు. అతని సూర్యభగవానుడు అతనికి మంత్రపాత్ర అయిన అక్షయ పాత్రను ఇచ్చారు. అది ద్రౌపది తినే వరకు నిండి ఉంటుందని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. కానీ సులభంగా కోపంగా ఉండే ఋషి దుర్వాస సందర్శన ఆమె తినడం ముగించిన వెంటనే జరిగింది. మరియు గిన్నెలో మూడు బియ్యపు గింజలు మాత్రమే మిగిలి ఉన్నాయి. పాండవులు ఆందోళన చెంది తినడానికి ముందు సమీపంలోని సరస్సులో స్నానం చేయమని ఋషులను కోరారు. వారు వెళ్ళిపోయేలోపు ద్రౌపది సహాయం కోరగా ఆమె శ్రీకృష్ణుని ప్రార్థించడంతో కృష్ణుడు వచ్చి ఆ గిన్నెలోని గింజలను తిన తిన్నాడు. అది ఋషులతో సహా విశ్వంలోని అన్ని జీవుల ఆకలిని తీర్చింది. ఇది ఋషి యొక్క కోపాన్ని మళ్లించి పాండవులను అతని శాపం నుండి రక్షించింది. దీనిని ఆహారదానం అంటారు. అహంకార విరమణ, భక్తి మహిమకు ప్రత్యక్ష ఉదాహరణనే ఈ అక్షయ అక్షయ పాత్ర ద్రౌపది కథ.
మరొక కథనం ప్రకారం అక్షయ తృతీయను హిందువుల్లో Vishnu యొక్క ఆరవ అవతారమైన పర పరశురాముడి పుట్టినరోజుగా నమ్ముతారు. ఆయనను వైష్ణవ దేవాలయాల్లో పూజిస్తారు. పరశురాముని గౌరవార్థం దీనిని ఆచరించేవారు కొన్నిసార్లు ఈ పండుగను పరశురామ జయంతి అని కూడా పిలుస్తుంటారు. ప్రత్యామ్నాయంగా కొందరు Vishnu యొక్క ఎనిమిదవ అవతారమైన కృష్ణుడిపై తన భక్తిని కేంద్రీకరిస్తారు. మరొక కథనం ప్రకారం ఒక పురాణం ప్రకారం వ్యాస మహర్షి హిందూ ఇతిహాసం మహాభారతాన్ని గణేశుడికి అక్షయ తృతీయ నాడు ప మొదలు పెట్టారని చెబుతారు. ఇది కథలు మొదలయ్యే రోజు కాదు, ఇది కాలం తిరిగే రోజు. మరొక కథనం ప్రకారం గంగానది ఈ రోజున భూమికి దిగి వచ్చిందని మరొక పురాణం చెబుతోంది. యమునోత్రి ఆలయం మరియు గంగోత్రి ఆలయం హిమాలయ ప్రాంతాలలో భారీ హిమపాతంలో కూడిన శీతాకాలాల సమయంలో మూసివేయబడిన తరువాత చోటా చార్ధామ్ తీర్థయాత్ర సమయంలో akshaya tritiya శుభ సందర్భంగా తెరవబడతాయి. akshaya tritiya అబ్ అభిజిత్ ముహూర్తం నాడు ఆలయాలు తెరుచుకుంటాయి. యమునోత్రి ఆలయం మరియు గంగోత్రి ఆలయం akshaya tritiya శుభ సందర్భంగా తెరవబడతాయి. ఈ రోజు ముడిప ఈ రోజుతో ముడిపడి ఉన్న మరొక సంఘటన ఏమిటంటే, సుదాముడు తన బాల్య స్నేహితుడైనటువంటి కృష్ణుడిని ద్వారకలో సందర్శించినప్పుడు అతనికి అపరిమితమైన సంపద వరమైందని కుబేరుడు ఈ శుభ రోజున సంపద దేవుడిగా నియమించబడ్డారని నమ్ముతారు. అయితే అక్షయ తృతీయ నాడు చేయవలసిన ముఖ్యమైన కార్యాలు ఏమిటంటే అన్నదానం, దానం చేయడం, బంగారం లేదా వెండి కొనడం, లక్ష్మీదేవి పూజలు చేయడం, కొత్త వ్యవసాయ పనులు ప్రారంభించడం, బిజినెస్ లేదా వాహనాలకు శుభ శుభారంభం. ఈరోజు మీరు చేసిన దానం అక్షయమవుతుంది. మీరు చేసిన పూజ శాశ్వత ఫలితాన్ని ఇస్తుంది. మీరు వేసిన మొదట అడుగు విజయాన్ని తాకుతుంది. అయితే కొన్ని ప్రాంతాల్లో వివిధమైన ఆచారాలు ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో లక్ష్మీనారాయణ పూజలు, కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. తమిళనాడులో స్వర్ణాభరణాలు కొనుగోలు, శుభ కార్యక్రమాలు ప్రారంభం చేస్తారు. ఉత్తరాదిన గంగానదిలో పుణ్యస్నానాలు, యాత్ర ప్రారంభిస్తారు. హిమాలయాల్లో గంగోత్రి, యమునోత్రి దేవాలయాలు ఈరోజు తెరవబడతాయి. చోటా చార్ధామ్ యాత్ర మొదలవుతుంది. కర్ణాటక, మహారాష్ట్రలలో లక్ష్మీ పూజలు, పుణ్యకాల దానం చేస్తారు.
akshaya tritiya అంటే కేవలం ధనం కాదు, అది దివ్య ఆశలు, అది ప్రారంభాల దినోత్సవం, అది మన కోసం తెరిచిన అదృష్ట ద్వారం. ఈరోజు మీరు చూసిన చూపిన మంచి మనసు ఎప్పటికీ తిరిగి వస్తుంది. మీరు చల్లగా పలికిన మాట మీ జీవితాన్ని శుభంగా మారుస్తుంది. ఈ akshaya tritiya మీ కుటుంబానికి శాంతి, సంపద, సుఖ సంతోషాలు తేవాలని మనసారా కోరుకుంటున్నాం. ఇలాంటి పవిత్ర కథలు, దేవత తాత్పర్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరలా మరొక పౌరాణిక కథలతో కలుద్దాం. ధన్యవాదాలు. మీకు కూడా అర్థమైంది కదా, akshaya tritiya నాడు ముఖ్యంగా చేయవలసింది పూజలే కాదు, మనం తినే తిండిలో కొంచెం పక్షులకో ఆకలితో ఉన్నవారికో కొంచెం తిండి పెట్టి వారికి ఏదో రకంగా మనం దానం చేస్తే మన జీవితాంతం వాటి యొక్క ఫలితాన్ని అనుభవించవచ్చు. మన పూర్వకాలపు పాపాలను కూడా తొలగించుకోవచ్చు. ధన్యవాదాలు. మరలా కలుద్దాం.